అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్లో భాగంగా పీఆర్సీ గ్రాట్యుటీ బకాయిల చెల్లింపులకు సత్వర చర్యలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ముందుగా బకాయిలకి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంపార్టెంట్స్ అయితే అప్డేట్స్ అయితే వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో డిసెంబర్ నాలుగవ తేదీన కేబినెట్ సమావేశం అయితే జరగబోతుంది. ఈ సమావేశంలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నట్లు అంచనా. సో ఇక్కడ పీఆర్సీ గ్రాట్యుటీ బకాయిల చెల్లింపులకు చర్యలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పీటీడీ కమిషనర్ కోరిన ఎస్డబ్ల్యూఎఫ్ ఆర్టీసీ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ గ్రాట్యుటీలోని బకాయిని చెల్లించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్స్ కోరింది. సో ఈ మేరకు ఫెడరేషన్స్ అధ్యక్షులు ఎస్కే జిలానీ బాషా, ప్రచ ప్రచార కార్యదర్శి టీపీఆర్ ద్వారా పీటీడీ కమిషనర్కు వినతి పత్రాన్ని గురువారం అందజేశారు. ఆర్టీసీ ఉద్యోగులు ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ ఎంపిక చేసుకున్న వారికి రెండు వేల ఇరవై జనవరి ఒకటి నుంచి ఆర్టీసీ గ్రాట్యుటీ ఫార్ములా ప్రకారంగా గ్రాట్యుటీ చెల్లింపులు జరగాలని, లీవ్ ఎన్కాష్మెంట్లో మూడు వందల ఎర్నల్ లీవులు లేని వారికి అకౌంట్లలోని అర్ధవేతనపు సెలవులు లెక్కించి ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నట్లు చెప్పారు. ఇప్పటికీ అనేక డిపోల్లో గ్రాట్యుటీ చెల్లింపుల్లో పదహారు లక్షల సీలింగ్తో చెల్లింపులు జరిగాయని, కొందరికి పన్నెండు లక్షలు మాత్రమే చెల్లించారని చెప్పారు. తమకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని ఏలూరు, కొవ్వూరు, తాడేపల్లిగూడెం, నర్సాపురం వంటి డిపోల్లో ఉద్యోగులు దరఖాస్తు అయితే చేసుకున్నారని తెలిపారు. ఈ దరఖాస్తులను ఇప్పటికీ పరిష్కరించలేదన్నారు. అర్హులైన వారికి పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు గ్రాట్యుటీ వేతన బకాయిల చెల్లింపులు జరిగే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని కమిషనర్ని అయితే కోరారు. సో పీటీడీ ఉద్యోగులకి సంబంధించే బకాయిలు మాత్రమే కాకుండా మిగతా ఎంప్లాయీస్ కూడా చాలా అంటే చాలా పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయండి. సో ఈ బకాయిలకి సంబంధించి ఉద్యోగులు అయితే ఎంతగానో అడుగుతున్నారు ప్రభుత్వాన్ని. సో త్వరలోనే వీటికి సంబంధించి చెల్లింపుల ప్రక్రియ జరిగే విధంగా చూడండి అని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో తాజాగా పీటీడీ ఉద్యోగులకి సంబంధించి కూడా బకాయిలు ఉన్న వారికి బకాయిలు చెల్లించేలా ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి కమిషనర్ను ఇటీవలే కోరడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank thank you friends, have a nice day.